ఒకానొకప్పుడు మధుర నగరాన్ని ఉగ్రసేనుడనే రాజు పాలిస్తూ ఉండేవాడు. అతనికి కంసుడనే కొడుకు ఉన్నాడు. అతను చాలా క్రూరుడు. అతనికి దేవకి అయిన చెల్లెలు ఉంది. ఆమె వసుదేవునికి ఇచ్చి వివాహం జరిపించారు. అన్ని కార్యక్రమాలు అయిన తర్వాత కంసుడు తానే స్వయంగా రథాన్ని నడుపుతూ దేవకి వసుదేవులను అత్తవారింటికి తీసుకువెళ్తుండగా ఆకాశవాణి వినిపించింది. ఓ కంస, ఎక్కువగా సంబరపడిపోకు, జాగ్రత్త పడు. దేవకి వసుదేవులకు ఎనిమిదవ సంతానంగా పుట్టే బిడ్డ వల్ల నువ్వు మసి అయిపోతావు అని చెప్పి మాయమైపోతుంది. నువ్వు ఆ తర్వాత కంసుడికి కోపం వచ్చి రథాన్ని వెనకకి తిప్పి దేవకి వసుదేవులను కారాగారంలో బంధిస్తాడు. ఒకరోజు దేవకి వసుదేవులకు ఒక బిడ్డ పుడతాడు. భటులు వెళ్ళి రాజుకు ఆ విషయాన్ని చెప్పారు. కంసుడికి కోపం వచ్చి దేవకి చేతుల్లో నుంచి ఆ బిడ్డను లాక్కొని తలకిందులుగా పెట్టి పట్టుకొని నేలకేసి కొట్టాడు. ఆ బిడ్డ ప్రాణాలు వదిలాడు. అదేవిధంగా తర్వాత పుట్టిన ఐదుగురును కూడా చంపేశాడు. ఏడో బిడ్డ రోహిణి గర్భంలో పెరుగుతున్నది. ఆ బిడ్డ బలరాముడుగా పెరుగుతున్నాడు. భటులు వెళ్ళి ఏడవ బిడ్డ గర్భంలోనే చనిపోయింది అని చెబుతారు. ఆ తరువాత విష్ణుదేవుడు వచ్చి, దేవకి వసుదేవులారా, నేను మీకు ఎనిమిదవ సంతానంగా జన్మించబోతున్నాను అని చెప్పి మాయమైపోతాడు. దేవకి వసుదేవులకు ఎనిమిదవ సంతానంగా కృష్ణుడు జన్మిస్తాడు. వసుదేవుడు ఆ బిడ్డను గంపలో పెట్టుకొని గంపను తన తలపై మోస్తూ ఆదిశేషుడు కృష్ణుడు తడవకుండా గొడుగు పడతాడు. వసుదేవుడు గోకులానికి చేరుకున్న తర్వాత ఆ బిడ్డను యశోద పక్కన ఉంచి యశోదకి పుట్టిన ఆడబిడ్డను గంపలో పెట్టుకొని మధురకి చేరుతాడు. ఆ తర్వాత భటులు బిడ్డ కేకలు విని భటులు వెళ్ళి రాజుకి చెప్పగా రాజు ఆ బిడ్డను పట్టుకొని చంపుతుండగా ఆ బిడ్డ గాలిలోకి ఎగిరి దుర్గామాతలా మారిపోతుంది. ఓరి కంసుడా, దేవకి వసుదేవులకు ఎనిమిదవ సంతానంగా గోకులంలో సురక్షితంగా ఉంది అని చెప్పి మాయమైపోతుంది. యశోద దగ్గర బిడ్డ కృష్ణుడిగా పెరిగి గోకుల ప్రజలకు దేవుడవుతాడు. కృష్ణుడు పుట్టినరోజున శ్రావణమాసం బహుళ పక్షం అష్టమి రోజున మనం కృష్ణాష్టమి జరుపుకుంటాం. అందరికీ కృష్ణాష్టమి శుభాకాంక్షలు.